ఎవరికి చేస్తారు చెప్పు నీ బైక్ వద్దు వద్దు వద్దు.
ఆడ ఎమ్మెల్యే గారు ఉంటారు, తీసుకున్నా.
పట్టుకొస్తున్నట్టు నిజంగా అరెస్ట్ చేసి దారుణంగా.
మూడు నాలుగు మూడు నాలుగు ఇరవై తరగతి నేను ఆటో వస్తున్నాయి.
ఎందుకు?
ఆయన ఇరుగుట్లే కాదు, ఆడు ఈ ఓరు గురించి ఈయన ఆటో వస్తున్నాయి మళ్ళా.
ఇక అదే వచ్చింది ఇప్పుడు.
అదేగా ఇక చూడు, ఆయన ముఖం నల్లా పాపం, వాడు పది మంది తిరుగుతున్నాడు.
వాడిని ఏమైనా ఇసుక పెట్టినారా? వాడిని నేర్పిస్తేనే వాడు ఊళ్ళో లేకుండా బాయ్. వాడిని నేర్పితే అది తెలని ముచ్చట మనకు.
అవును, వాడికి తెల్ల ముచ్చట.
మాట్లాడా బయట మాట్లాడతాడట.
కదా రాత్రి చెప్పిన ఎస్ఐ గారికి, మాకు చెప్పొచ్చు కదా, మీ పర్సనల్ విషయం కదా అంటే, ఏం సార్ మీరు సిఐ గారు మాకు గతంలో పరిచయమైన ఆయన జాయిన్ అయితేనే వచ్చి మేము కలుస్తేనే కలవనీయకుండా మమ్మల్ని భయపడుతున్నారు, మీ వదిలేసి మేము రాలేదు. చెప్పండి, నాకు పర్సనల్ విషయం కదా, పార్టీ విషయం లేదు కానీ పంచాయతీ లేదు కానీ పర్సనల్ మీరు చెప్పాలి కదా. ఎస్ఐ గారికి ఐదు రోజులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను ఇట్లా చెప్తున్నాను. నేను చెప్తుంటే చెప్తున్నాను నేను. అది.
తెలంగాణలో కేవలం పోలీసు రాజ్యం మాత్రమే నడుస్తుంది. ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక, కరెంటు ఇవ్వలేక, ఎరువులు ఇవ్వలేక, ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియాలో లైన్లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులను తోలి పిలిపించి అరెస్టులు చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు. ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు, ఎక్స్ జడ్పీటీసీ, నిన్నటి వరకు కౌన్సిలరు, ఏకగ్రీవ కౌన్సిలర్ ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు పాంప్లెట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి పది మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ప్రాణం పెట్టినారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ వదిలిపెట్టారు. అంటే ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవాలి తప్ప ఇక అంతకు మించి మార్గం లేదు అనేది ఇవాళ మనకు స్పష్టంగా కనబడుతుంది.
పైకి పెట్టు.
నేను రెండు రోజుల క్రితమే చెప్పిన నల్గొండ, సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేసిన, మీ కింది స్థాయి పోలీస్ అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు. ఎవరో కొద్దిమంది కాంగ్రెస్ నాయకులు, పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఏ కేసు అవసరం లేకుండా ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి. మీరు మీరు నడపండి పోలీస్ వ్యవస్థను. ఎవరో గింతం తోడు పైరవికారు, ఎవరో ఒక మండల పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్కు లేకపోతే ఇంకో చిన్న చోటమోట నాయకుడు నడపడం కాదు. ప్రతిరోజు వీళ్ళది వాళ్ళది మిలాఖత్తు కలిసి కూర్చోవడం అనేది స్పష్టంగా కనబడుతుంది, ప్రజల కళ్ళ ముందు కనబడుతుంది. ఇది పోలీస్ వ్యవస్థ మీదనే నమ్మకాన్ని పోగొడుతుంది ప్రజల్లో. అబాస్ పాలవుతున్నారు మీరు అనే మాట నేను మొన్ననే చెప్పిన. ఇవాళ మళ్ళీ ఇది కనబడుతుంది మనకి. ఇవాళ ఇవాళ సూర్యాపేటలో జరిగింది ఏదైతుందో రాష్ట్రం అంతటి కూడా ఇదే జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటుకు వస్తారు. ప్రజలే స్టేషన్లను చుట్టుముట్టి వాళ్ళ నాయకులను వదిలిపించుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళ నాయకులను వదిలి విడిపించు పోలీసుల నుంచి విడిపించుకునే పరిస్థితి వస్తుంది. నేను టీఆర్ఎస్ కార్యకర్తలకి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఒకటే మార్గం. ప్రజల ఒత్తిడితోనే వాళ్ళ మెడలు వంచాలి, ప్రభుత్వం మెడలు వంచాలి. ఇది కేవలం మా కార్యకర్తల్ని నాయకుల్ని విడిపించుకోవడం కొరకే కాదు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని నెరవేర్చడం కొరకు కూడా ఇదే పెద్ద ఎత్తున ఇదే పద్ధతిలో ఉద్యమాలకు పోవాల్సిన అవసరం కూడా ఉంది.
టీ న్యూస్ కొంచెం పక్క పెట్టు.
సరిపోయింది, రెండేళ్ళు ఇచ్చిన సమయం ఈ ప్రభుత్వానికి. ఎంత కొత్త ప్రభుత్వం అయినా ఎవరికైనా ఆరు నెలలు ఇవ్వడమే ఎక్కువ. కానీ కేసీఆర్ విఘ్నతకు నిదర్శనం ఇది. రెండు సంవత్సరాల సమయం ఇచ్చినాం. ఆరు గ్యారెంటీల విషయంలో మీరు చేస్తున్న మోసాలు ఇక ఒకటొకటిగా మొదలు పెడతాం. మీరు ఎన్ని కేసులు పెడతారో, ఎంతమందిని జైళ్ళలో పెడతారో తేల్చుకుంటాం. ఇవి కొత్తగా మాకు.
ఇవి కొత్త కావు. ఒక సందర్భం వస్తే పోలీసులు కూడా మిమ్మల్ని కాపాడలేరు కాంగ్రెస్ నాయకులు, అది కూడా చెప్తున్నాను నేను. ప్రజలు ఉరికించడం మొదలు పెడితే సూర్యాపేటలో గతంలో ఒకసారి చూపించినాం ఏమవుతుందో, ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉంటుందో కూడా చూసిండ్రు. ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఇదే పద్ధతులు ఎట్లా కొనసాగిస్తామంటే తప్పకుండా మా పద్ధతులు మాకుంటాయి, మా ఎత్తుగడలు మాకుంటాయి. ప్రజల అండ ఉన్నప్పుడు మీరు ఈ చిల్లర చేష్టలతో చిల్లర కేసులతో మమ్మల్ని భయపెట్టలేరు. ఇప్పటి కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, సూర్యాపేట ఎస్పీ గారు, ఇవాళ ప్రజలకు అంత పెద్ద ఎత్తున తరలి వస్తే వాస్తవం అర్థమైంది ఏం జరిగింది ఇక్కడ అని. ఒకవైపు గంజాయి తాగుబోతుల రాజ్యం ఎక్కువైంది, ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ప్రవర్తిస్తున్నారు, దాంతో నేరాలు చేస్తున్నారు. వాటిని అదుపు చేయండి మొదలు. నాయకులు ఎప్పుడు కూడా ఏం తప్పులు చేయరు, ప్రజల కొరకు పనిచేయడం తప్ప. మీరు చేయాల్సిన పని చేయకుండా ఇంకొక పని చేస్తామోనంటే ప్రజలు చేయాల్సిన పని ప్రజలు చేస్తారు. నేను చెప్తున్నా, ఇప్పటికైనా సోషల్ మీడియా కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని, సామాజిక సమస్యలపైన స్పందించిన వాళ్ళని భయపెట్టిస్తాం, స్టేషన్ పిలుస్తామంటే రారు. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, మీరు ఇట్లాగే ప్రవర్తిస్తే ఏ ఒక్కరు కూడా స్టేషన్ రారు. మీరు పిలిస్తే మీరు ఎంతమందిని పట్టుకపోతారో, ఎన్ని వేల మందిని పట్టుకుపోయి జైల్లో పెడతారో చూద్దాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. పోలీస్ అధికారులను కంట్రోల్ చేయండి, చట్ట ప్రకారం పనిచేసేటట్టు చేయండి అని చెప్పి నేను మరొకసారి కూడా చెప్తా ఉన్నా. ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి భయపడే పని కూడా లేదు. టీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా, బీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పనికిమాలిన కేసులు మిమ్మల్ని ఏమీ కదిలించలేవు, ఏమీ చేయలేవు. పోదాం, సిద్ధమవుదాం, జైల్లో కూడా సిద్ధమవుదాం, ప్రజల కొరకు ఏమి ఇబ్బంది లేదు. ఇగో ఇదే పద్ధతుల్లో జన సమీకరణతోనే, ప్రజల వర్షంతోనే మనం నాయకులు కాపాడుకుందాం.
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
కొద్ది ముందు.
ఏ ఈయన కొంచెం పక్కకు
ఓకే, సంతోషం. ఇవాళ ఇంతమంది ఇంత పొద్దుగాల వచ్చారు మీ నాయకులను అరెస్ట్ చేసినందుకు. పోలీసు వాళ్ళ పనే గట్ల ఉంది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం చేసేటట్లేరు. మీకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు అడ్రస్ లేదు, పెన్షన్ అన్న నాలుగు వేల పెన్షన్ లేదు, పన్నెండు వేల రుణం రైతులకు పదిహేను వేలు ఇస్తానన్నారు, అది కూడా లేదు. రుణమాఫీ అన్నారు, ఎగ్గొట్టిర్రు.
కొత్త పింఛను కూడా రావట్లేవు, కొత్తవి కూడా రావట్లేవు.
ఆటోలకు పన్నెండు ఆటోలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, బంద్ చేసిర్రు. కొత్త పింఛన్లు ఇంట్లో అవ్వకాయకి ఇద్దరికి ఇస్తానన్నారు, అసలు బంద్ చేసిర్రు. అన్ని రకాల మోసమే చేసిర్రు. ఆఖరికి కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, మంచి ఇవ్వలేకపోతున్నారు, యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారు.
కొద్దిగా వెనక్కుంటారు, కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు, కొద్దిగా సైడ్.
పనికిమాల మీద యూరియా కూడా దొరికే పరిస్థితి లేదు.
ఇవన్నీ అడుగుతున్నారని చెప్పేసి మన నాయకులను పట్టుకుపోయి జైల్లో పెట్టాలి, భయపెట్టాలి అనుకుంటున్నారు. కానీ మీరు పట్టుకపోతే భయపడడం రాని ఇవాళ మీరు సాబు మంచిగా చెప్పారు, సూర్యాపేట పరువు నిలబెట్టిర్రు, సూర్యాపేట చైతన్యం నిలబెట్టిర్రు. మహిళలు మన నాయకులు ఎవరిని ముట్టుకున్నా గదే పని, పోవాలి స్టేషన్ ముట్టించాలి, చుట్టుముట్టాలి, విడిపించుకొచ్చుకోవాలి. ఇక ఏ పైరవి లేవు, ఏది లేదు, మనం పోయి నిలబడడం ఒకటే ముఖ్యం. ఇదే పద్ధతిలో పోవాలి. అయ్యో పట్టుకపోయి ఉంటాడు కదా అని ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు, భయపడే అక్కరలేదు. వాడు పట్టుకపోతాడు, పోతాడని తెలుసు. మనం ఏం చేయాలని కూడా మనం నిర్ణయం చేసుకోవాలి. ఇదే పద్ధతిలో పోవాలి, వందలాది వేలాది మంది నిలబడాలి, విడిపించుకొచ్చుకోవాలి నాయకులు. ధన్యవాదాలు. మంచి పని చేస్తారు.
అయితే పోలీస్ స్టేషన్లో పోతే పట్టించుకుంటే సార్ నాలుగు సార్లు అయింది సార్.
చేయాలి. ఇదే ఇప్పుడు ఇదే మార్గం. ఇప్పుడు చూసారు కదా మీరు ఇవాళ ఇక యాడనైనా కాదు, ఒక్కరు పోవద్దు. పిలిస్తే పోలీసు వాళ్ళు పిలిచినా మన నాయకులు కూడా ఒక్కరు పోయే పని లేదు. పిలిస్తే ఊరుకూరు పోవాలి, ఊరుకూరు పోవాలి. చుట్టుపక్కల ఊరు కూడా వస్తాయి. ఒక్క మాట మీరు చెప్తే చాలు, చుట్టుపక్కల ఊరు కూడా గదిలో వస్తాయి. గట్ల చేసి వంగదీయాలి వాళ్ళను, వాళ్ళ తప్పుని వాళ్ళ వాళ్ళనే పెట్టి రావాలి మనం.
సరే సార్.
అంతే, ఇదే పని చేసుకోవాలి మనం ఎప్పుడైనా. తప్పకుండా నేను వచ్చినా కదా, అందుకని అంటే
ఊరే మరి ఆడింది నెల రోజులు అయినా ఊరే ఊరే దొరకట్లేదు.
లేదు సార్, నేను వద్దని చెప్పినా ఏడి ఒకరు చూస్తే ఏం చేస్తారు, ఏం చేస్తారు? యాడి ఒకరి పోతే ఊరుకూరు వాళ్ళకి ఇట్లా అర్థమైంది కదా.
అవును, మొన్న వీళ్ళు ముప్పై మంది పోయారు.
ఇక ముప్పై ఇరవై కాదు, ఊరు కూరు ఆడవాళ్ళు మొగలు అందరూ పోవాలి, చుట్టుపక్కల ఊర్లో కూడా రావాలి. ఇదే ముచ్చట, అంతమించి ఏం లేదు వీళ్ళను. దానికి ఏం పండుగ దానికి అదే పెట్టాలి మనం. ఈ పైరవులు సార్ రోజులు పెట్టిన సార్ బతిలాడక్కర్లేదు. చలో పెడతాడా, ఎంతమంది పెడతాడో చలో పెట్టమను. ఒక ఇద్దరైతే భయ్, మేము అందరం పెట్టాం, అందరం పెట్టాం.
తీరా ఫోటో తీరా. అరే మనోజ్ ఫోటో తీ. దిగాలి బేట.
రైట్ మా, రైట్ రైట్.
చిన్నమ్మలకు, పెద్దమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా అందరికీ నమస్తే పెడుతున్నాను.
జై భాషాబాయ్.